నువ్వే ప్రభా పరిశుద్ధపరిచి ఇక్కడికి ప్రభా అనేకులు వచ్చిన సహాయం దయచేయమని తన ప్రభా నైనా ఇదిగో ప్రభా తన ఆశలు కోరికలు ప్రభా ప్రతిదీ నీ నామంలో తీర్చబడిన సహాయం దయచేయమని తండ్రి మీకు అనేక వందనాలు చెల్లించుకుంటూ చిన్న ప్రార్థన ఆలకించమని నజరేయుడైన పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
బ్రదర్ చేయండి.
మహిమకు పాత్రుడు ఘనత నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఒంటరి వాడు వెయ్యి మంది అన్నావు, నేనున్నాను భయపడక అన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. ఎన్నిక లేని వారు బలమైన దినమన్నట్టుగా నీ వాగ్దానాన్ని నెరవేర్చిన దేవా. ఎక్కడ భీమవరం, ఎక్కడ రామగుండం తండ్రి, నీకు స్తోత్రాలు దేవా. సిస్టర్ని బట్టి నీకు వందనాలు, భారాన్ని బట్టి నీకు స్తోత్రాలు. ఆ తల్లి ఎంత కన్నీరు కార్చుందో, ఎంత నీ పట్ల భారం కలిగిందో అర్థమవుతున్నది. ఇటు భారము వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. నీ రాజ్యం పట్ల ఉన్న ఆసక్తిని చూస్తే నాకెంతో ప్రభువా హర్షిస్తున్నది ప్రాణం. సహాయం ఈ స్థలంలో తనకు ఏ దర్శనం చూపించినావో ఆ స్థలాన్ని ఇచ్చినావు. అలాగే రానున్న దినాల్లో ఆ తల్లికి ఉన్నటువంటి ప్రతి ఆత్మానుసారమైన కోరిక నెరవేర్చబడిన వందనాలు. నీతిని రాజ్యాన్ని వెతుకుతున్నది ప్రభువా, ఇవన్నీ అనుగ్రహించి సహాయం చేయమని. ఇక్కడ చుట్టుపక్కల నుంచి ఎటువంటి ఇబ్బంది విషయాలు రాకుండా ఈ మందిరం పూర్తయ్యేంత వరకు నీ బాహు నీ బాహుబలము కలిగిన హస్తాన్ని ప్రభా ఆ తల్లికి ఇక్కడ తోడు ఉంచుకొని సహాయం చేయమని, నీవే నీ రాకడ వరకు మందిరం నిలబెట్టి అనేక ఆత్మలు నడిపించమని యేసు నామములో అడుగుతున్నాను.
ఆమేన్. ప్రేమగల మా పరలోకపు తండ్రి, మీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్త మేలు కొరకు సమకూడి జరుగుతున్నాం అన్న మాటను బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం. బిడ్డను ప్రేమించి ఆయన మరి తను మరి ఇంత గొప్ప సమకూర్పు, ఇంత గొప్ప ఏర్పాటు మీ ఎడలను కలిగి ఉన్నందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. నా ఆలోచన నీ ఆలోచన కంటే ఎంతో ఉన్నతంగా ఉంది. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో అంతకంటే నేను గొప్పవి. కాబట్టి నేను నీ బిడ్డల నీ బిడ్డల నీ బిడ్డల నీ బిడ్డల పక్షంగా నువ్వు కలిగినటువంటి ఆలోచన బట్టి నీకు స్తోత్రము. సిస్టర్ని ప్రేమించి మీరు ఇంత గొప్ప పరిచర్యలో మీరు ఆయన ఆ బిడ్డను మీరు అప్పగించి బిడ్డను నమ్మినారు, నీకు స్తోత్రం. ఆయన బిడ్డను నమ్మి ఈ ప- ఈ పని అప్పగించినారు. ఆయన ఒక ఒక రోజు బిడ్డ బల నమ్మకమైన మంచి దాసురాలా అని అనిపించుకోవడానికి సాయం చేయండి.
సహాయం
ఆయన మీ చేత ఆయన సాక్ష్యం పొందుకోవడానికి సాయం చేయండి.
చేయండి.
ఆయన మీరు అప్పగించిన పరిచర్యను తుదమట్టుకు వరకు నమ్మకంగా జరిగించే కృపను బిడ్డకు అనుగ్రహించండి. ఆయన బిడ్డ తను పట్టుకున్నది వదిలిపెట్టకున్నట్టుగా సాయం చేయండి. ఆయన మీ ఆత్మ చేత, మీ శక్తి చేత, మీ బలము చేత నింపమని ప్రార్థన చేస్తున్నాను. మీ నిమిత్తం ఎవరైతే భూలోకంలో తల్లిదండ్రులను, అక్కచెల్లెలను అందరినీ వదులుకుంటారో వాళ్ళు ఆయన నూరు రేట్లు పొందుకుంటారో భూమి మీద పరలోకంలోను. కాబట్టి అక్కను ఆశీర్వదించి దీవించి ఆయన నూరు రేట్ల ఆత్మఫలము దయచేయమని ప్రార్థన చేస్తున్నాను.
ఆమేన్.
అనేకులు రక్షణ పొందుకొని అనేకులు క్రీస్తు వైపుకు తిరిగి నాయన మరి తన్ని తండోపతండాలుగా ఈ మందిరానికి రావటకు సహాయం చేయండి. ఇక్కడ నీ సన్నిధి ఉంచి ఇక్కడ చేయబోయే ప్రతి ప్రార్థనను ఆలకించి జవాబు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నాయన మరి తన్ని మరి అనేకులను సిలువ ఎలాగైతే సిలువలో నువ్వు అనేకులను ఎలాగ ఆకర్షించావో నీ బిడ్డ ఇక్కడ ఉండి అనేకులను ఆకర్షించేది ఉంటకు సహాయం చేయండి. నీ ప్రేమ ద్వారా అనేకులు ఇక్కడికి వచ్చుదురుగాక. నీ ప్రేమలో అనేకులు సత్యాన్ని గ్రహించుదురుగాక.
ఆమేన్. ఆమేన్.
నీ ప్రేమలో వారు నాయన సౌలు నాయన మరి తన్ని మరి ఆ యొక్క దర్శనము కనబడి ఎలాగైతే నీ వైపు తిరిగినాడు అలా తిరుగుటకు సాయం చేయండి నాయన. మరి ఇక్కడ అక్కకి ఏదైతే అవసరం ఉందో నీ కృప మహదైశ్వర్యంలో దాన్ని తీర్చి నాయన మరి తండ్రి మరి నీ యొక్క నామ మహిమార్థమే ఘనత కొరకు ఇక్కడ నాయన గొప్ప మందిరమును కట్టించి ప్రభు నాయన మరి ఈ బిడ్డకి ఇచ్చినటువంటి దర్శనాన్ని సంపూర్తి చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇచ్చిన ఈ సహవాసం కొరకు నీకు స్తోత్రము చెల్లిస్తూ నాయన మరి తండ్రి మేము అడిగి ఉన్నామని పొందుకున్నామని నమ్ముతూ నేను స్తుతిస్తూ యేసు ప్రభు నామంలో ప్రార్థించి వేడుతున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం యేసయ్య తండ్రి. వందనాలు యేసయ్య తండ్రి, యేసయ్య తండ్రి. ఈ చర్చిని బట్టి వందనాలు యేసయ్య తండ్రి. ఈ పని పూర్తి అవ్వడానికి మార్గాలు దయచేసి తండ్రి. చక్క చర్చి కట్టడానికి మార్గాలు దయచేసి తండ్రి. ఇంకా చాలా పని ఉంది యేసయ్య, చర్చి కట్టడానికి ఎన్నో పనులు ఉన్నాయి యేసయ్య తండ్రి. దానికి కావాల్సిన మార్గాలు దయచేసి తండ్రి. సిమెంట్ అన్నిటి కావాలి, ఎన్నో పనులు కావాలి యేసయ్య తండ్రి. మార్గాలు దయచేసి తండ్రి. చుట్టుపక్కల వాళ్ళందరూ చక్కగా ప్రేమగా ఉండడానికి మార్గం దయచేసి, శత్రువును కూడా ప్రేమించినట్టుగా మార్గం దయచేసి తండ్రి.
Yes Lord, yes Lord, yes.
ఎవరైనా శత్రువుగా వస్తే వాళ్ళు ప్రేమించడానికి మార్గం దయచేసి తండ్రి.
అవును తండ్రి, అవును.
చక్కగా చర్చి పూర్తి అవ్వడానికి అనేక ప్రజలు రావడానికి మార్గం దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఎస్ లార్డ్, అవును నాయన, నీకు స్తోత్రం, నీకు స్తోత్రం, నీకు స్తోత్రం.
ఆమేన్.
ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, పరిశుద్ధాత్మ దేవా, నీకు స్తుతులు చెల్లిస్తున్నాము.
Yes lord,
ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థింతురో వారి మధ్యలో నేను ఉంటానని నీవు సెలవిచ్చినావు.
అవును నాయనా, అవును తండ్రి, నీకు స్తోత్రం.
మా మధ్యలో నువ్వు ఉన్నందుకు నీకు వందనాలు తెలియచేస్తున్నాము తండ్రి.
Yes Lord, yes, yes, yes,
నిషేధించబడిన రాయి మూలకు తలరాయి అని వాక్య
yes Lord. Amen,
ఆమేన్.
రీతిగా మరి నిస్సీని సమాజం చేత వెలివేయబడిన ఒక జీవితాన్ని మరి అనుకోని రీతిలో నీ దర్శన ప్రకారం మరి ఎటువంటి రక్తబంధము ఈ ప్రాంతంలో లేకపోయినా మరి ఆత్మీయ బంధాన్ని ఇచ్చి దర్శన ప్రకారం ఈ ప్రాంతంలో నడిపించినందుకు మీకు వందనాలు.
amen, amen. Yes Lord, అవును తండ్రి.
ఈ ప్రాంతంలో ఎన్నో పోరాటాలు బిడ్డ ఎదుర్కొంది నాయన.
Yes Lord,
అయినప్పటికీ నీ ప్రేమతో మరి సమస్తాన్ని అనుకూలపరిచి మరి రెండు మూడు సంవత్సరాలుగా ఇక్కడ ఆ బిడ్డ పరిచయం చేయడానికి మీరు కృప చూపించారు, మీకు వందనాలు.
yes Lord,
మరి ఎవరైతే సేవకులు స్థానికంగా తనని ప్రోత్సహిస్తున్నారో యేసు నామములో వారు దీవించబడుదురు గాక.
అవును తండ్రి, నీకు స్తోత్రం. Yes Lord, amen, amen,
ఆమేన్.
మరి ఎవరైతే first Simon గారు మరి తనకి చక్కటి వసతిని ఇచ్చారు, దేవుడు వారిని వారి పరిచర్యని సమృద్ధిగా ఆశీర్వదించును గాక.
amen, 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 amen,
ఆమేన్.
అలాగే తను ఉండడానికి రెంట్కి ఎవరైతే హౌస్ ఇచ్చారో యేసు నామములో వారు ఆశీర్వదించబడును గాక.
amen, amen,
ఆమేన్.
అలాగే నాయన ఈ ప్రాంతంలో ఎవరైతే బిడ్డకు సహకరిస్తున్నారో ఈ చుట్టుపక్కల వాళ్ళందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, మీ కృపతో నడిపించండి.
amen, amen.
మరి బిడ్డ భారాన్ని మీరు చూసి ఇచ్చిన దర్శన ప్రకారం ఒక చక్కటి స్థలాన్ని ఇచ్చారు, మీకు వందనాలు. ఆ స్థలంలో మేమందరము ఈ విధంగా ఉండి ప్రార్థన చేస్తామని మేము ఏ రోజు అనుకోలేదు నాయన.
అవును తండ్రి.
ఇది మేము అనుకోని చేసింది కాదు, ఇది కేవలం మీ చిత్త ప్రకారం జరిగింది. మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరం మేమందరం కూడా ఒక తల్లికి పుట్టిన వాళ్ళం.
Yes Lord,
ఇచ్చిన స్థలానికి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. మరి స్థలానికి ఎవరైతే సహకరించారో వారందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, మీ కృపతో నడిపించండి. అయ్యా, మీరు ఇచ్చిన దర్శన ప్రకారం బిడ్డ ఎంతగానో ప్రయాసపడుతోంది. ఇప్పుడు చేయాల్సిందంతా మీదే ఉంది నాయన. మరి స్థలాన్ని ఇచ్చారు కాబట్టి మరి ఇక్కడ మందిర నిర్మాణం జరుగుటకు తూర్పు నుంచి, పడమర నుంచి, ఉత్తరం నుంచి, దక్షిణం నుంచి సహాయము వచ్చునుగాక.
అవును, అవును తండ్రి. Yes Lord, ఆమేన్, ఆమేన్.
అయ్యా, ఆనాడు నీ దాసుని పోషించడానికి కాకులకు ఆహారం పంపించిన గొప్ప దేవుడివి, నీకు అసాధ్యమైనది ఏది లేదు తండ్రి.
Yes Lord, yes. అవును తండ్రి, అవును నాయనా.
ఆనాడు నీ దాసుడికి తోడుగా ఉన్న దేవ, ప్రియ దాసురాలకు కూడా నువ్వు తోడుగా ఉండమని నీకు మనవి చేస్తున్నాము తండ్రి.
అవును తండ్రి, అవును తండ్రి, నీకు స్తోత్రం, నీకు స్తోత్రం.
మరి ఈ మందిర నిర్మాణం జరుగుతూ ఉండగా ఎటువంటి ఆటంకం వచ్చినా మీరే దగ్గరుండి చూసుకోవాలి నాయన.
అవునైనా.
ఈ మందిర నిర్మాణం కోసం ఈ రూపింపబడిన వ్యతిరేకంగా ఉన్న ఏ ఆయుధము వర్ధిల్లకుండా పోవును గాక.
ఆమేన్.
ప్రతి ఒక్క శత్రువుని మీరు మిత్రులుగా మార్చండి తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఈ ప్రాంతాన్ని దీవించండి నాయన.
ఎస్ లార్డ్. అవును తండ్రి.
అందరితో ఐక్యత కలిగి ఉండటానికి మీరు మార్గాలు తెరవమని ప్రార్థన చేస్తున్నాను.
Yes Lord, yes Lord, yes.
అయితే నేనైతే బలంగా నమ్ముతున్నాం నాయన, మేమైతే నెక్స్ట్ టైం మేము వచ్చేసరికల్లా ఇక్కడ ఒక చక్కటి మందిరము నిర్మించబడును గాక.
Yes Lord.
ఆమేన్.
అది ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది మాకు తెలియదు.
Amen, amen.
నమ్ముట నీ వలనైతే నమ్మువాడికి సమస్తము సాధ్యమే అన్నావు.
Yes Lord.
ఆ నమ్మకానికి తగిన విధంగా మేము ప్రార్థన చేస్తున్నాము.
అవును తండ్రి, నీకు స్తోత్రం.
మరి నిస్సేకి దేవుని కృపతో పాటు మేమందరం ఉన్నామన్న నమ్మకాన్ని ఇవ్వడానికి మరి మాకెంతో సహకరించిన మరి బ్రదర్ సతీష్ జోసెఫ్ గారిని, వారి మిసెస్ ని దీవించండి, ఆశీర్వదించండి, మీ కృపతో నడిపించండి. మరి తన సాక్ష్యాన్ని క్రైస్తవ లోకానికి పరిచయం చేయాలని చెప్పి మరి తమ్ముడు అనుదీప్ ఎంతగానో ప్రయాసపడుతుండగా బిడ్డ చేస్తున్న పరిచయం దీవించండి, ఆశీర్వదించండి. అలాగే మా టీం అయిన మరి పిల్లలు ప్రేమ్ని, భరత్ని, అస్మాని, నన్ను, నిస్సిని, మా అందరి మీద మీ కృపను మెండుగా కుమరింప చేయమని, మీరు మాకు ఇచ్చిన ఈ ఆత్మీయ బంధాన్ని మేము నమ్మకం వరకు, అంతం వరకు నమ్మకంగా కాపాడడానికి సహాయం దయచేయమని, మీ రాకడ ఆలస్యమైతే మరొకసారి మేము కలవడానికి మీరు మార్గాలు తెరవమని, ప్రత్యేకంగా నిస్సికి ఆరోగ్యము, శక్తి, బలము దయచేయండి.
ఎస్ లార్డ్. అవును తండ్రి, అవును తండ్రి.
ఏం జరిగినా సరే దేవుడు చూసుకుంటాడనే ధైర్యాన్ని నా బిడ్డకు దయచేయండి నాయన.
అవును తండ్రి,
నీ వాక్యం చెప్తుంది, నాగటి మీద చేయబెట్టి వెనుదిరుగువాడు నా పాత్రుడు కాడు అని చెప్పి. మరి పరిచర్య కోసం బిడ్డ ముందుకు అడుగు వేసినప్పుడు ఎట్టి పరిస్థితులను వెనకకు తిరిగి చూడకూడదు నాయన.
అవును తండ్రి.
ఎన్ని జరుగుతున్నా మీరున్న ధైర్యంతో ముందుకు వెళ్ళడానికి మార్గాలు తెరవమని, మీ కృపా కాపుదలతో ఈ ప్రాంతంలో ఒక అద్భుతమైన మందిరము నిర్మించబడును గాక.
ఆమేన్.
మరి తెలంగాణ రాష్ట్రంలో మరి ఒక హిజ్రా చేత మీరు చక్కటి మందిరాన్ని నిర్మిస్తున్నారు. ఈ రాష్ట్ర చరిత్రలోనే మీకు మహిమ వచ్చే విధంగా ఈ మందిరం ఉండును గాక.
ఆమేన్.
ఆ రీతిలో మీరు మార్గాలు తెరవమని, మమ్మల్ని అందరినీ దీవించమని, మేము ప్రయాణమై వెళ్తూ ఉండగా క్షేమంగా మా మా ప్రాంతాలకు మా మా
ఆమేన్, ఆమేన్.